హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసరపప్పు samber చేసుకుంటున్నాము. ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా అయిపోయే పెసరపప్పు samber అనేది దోశకి ఇడ్లీకి బాగుంటుందండి. అంతేకాకుండా రైస్ కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా ఇది. ఇందుకు కావాల్సిన ఐటమ్స్: ఉడకపెట్టుకున్న పెసరపప్పు, కట్ చేసి పెట్టుకున్న టమోటో, ఈరుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జజ్జి పెట్టుకున్న వెల్లుల్లి. ఏదైతే పాత్రలో చేస్తామో ఆ పాత్ర తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని అది బాగా వేడయ్యాక సాసులు యాడ్ చేసుకోవాలండి. ఇందులోకే జీలకర్ర కూడా యాడ్ చేసుకొని అది బాగా చిట్లిన తర్వాత పచ్చిమిర్చి వేసి ఈరుల్లి వేసి ఫ్రై చేసుకోవాలండి. అందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. మనం జజ్జి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై చేసుకున్నాక మనం ఫ్రై అనేది సెవెంటీ పర్సెంట్ చేసుకోవాలండి. ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది పప్పులోనే ఉడకపెట్టుకోవచ్చండి ఒకేసారి, లేకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే పప్పు అనేది క్లీన్గా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇది చేసుకుంటాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. లేకపోతే ఒకేసారి చేసుకోవచ్చు పప్పులోనే. నేను పప్పును తనిగా ఉడకపెట్టుకున్నానండి. టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకున్నాను. టూ విజిల్స్కే బాగా నున్నగా అయిపోయిందండి పప్పు. ఇందులోకే పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ ఉడికిన పప్పును ఇందులోకి యాడ్ చేసుకుని మన కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో మనం సాల్ట్ యాడ్ చేసుకుంటే మనం చేసుకున్న పప్పు అనేది రెడీ అవుతుందండి. ఇది బాగా ఉడికిన తరువాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకుంటే మనం చేసుకున్న పెసరపప్పు అనేది రెడీ అవుతుందండి. నేను మెయిన్గా పెసరపప్పే వేసి చేస్తున్నానండి, లేకపోతే నార్మల్ పప్పు కూడా చేసుకోవచ్చు. బాగా ఉడికిన తరువాత మనం దించేసుకుంటే పెసరపప్పు samber అనేది రెడీ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ను. సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలండి.